రాజకీయ ఉద్దేశం లేకుండా వారిని స్వాగతించాను, రమ్మని కూడా ఆహ్వానించాను. వారందరూ కలిసి వస్తామన్నట్లుగానే ఉన్నది. ఆ వాతావరణం మంచి వాతావరణం కొనసాగాలని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇవాళ 3 రోజులకు ఒక రోజు మంచినీళ్ళు, రోడ్లు వేసినటువంటి పరిస్థితి లేదు. కొన్ని ప్రాంతాల్లో ఆత్మకూరు పాత గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు లేదా ఇవాళ మున్సిపాలిటీ అయిన తర్వాత కొన్ని ప్రాంతాలు అసలు రికార్డులోనే లేవు. ఇళ్ళు కట్టారు, రోడ్లు వేశారు, మంచినీళ్ళు ఇచ్చారు, కరెంట్ ఇచ్చారు, కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుమతులు ఇవ్వట్లేదు. దీన్ని కూడా ఒకసారి ప్రక్షాళన చేయడానికి ఆ రెవెన్యూ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. జాయింట్ కలెక్టర్తో కూడా నేను మాట్లాడతాను. మాట్లాడి రెవెన్యూ సబ్ కమిటీలో నేను మెంబర్ని, రెవెన్యూ మంత్రి గారితో ఉన్న సబ్ కమిటీలో, క్యాబినెట్ కమిటీలో నేను ఒక మెంబర్ని కాబట్టి త్వరితగతిన వీటన్నిటికీ ఒక విధానాన్ని రూపకల్పన చేస్తాం. కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుంది. మనకున్న 100 పడకల ఆసుపత్రిని 200 పడకల ఆసుపత్రి చేయడానికి ప్రయత్నం కొనసాగిస్తున్నాం. అలాగే nellore ఆత్మకూరు మధ్యలో ఉన్నటువంటి రోడ్డు, 4 లేన రోడ్డుని పునర్నిర్మాణం చేయడం, ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి రవితేజ కళ్యాణం వరకు ఉన్న రోడ్డుని దాన్ని కూడా ఇంకా విస్తృతపరిచి మరి ఆ రోడ్డుని కూడా డెవలప్ చేయడం, అలాగే ఇంటర్నల్ సీసీ రోడ్లకి నిధులు తీసుకొచ్చి నిధులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మొదలు పెట్టాలి. బహుశా ఏప్రిల్ చివరి నాటికంతా ఈ ఆత్మకూరులో అన్ని వార్డులలో చిన్నది కానీ పెద్దది కానీ పని మొదలవుతుంది. దానికి అవసరమైన నిధులు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తెస్తాము. మా ముఖ్యమంత్రి గారి అనుమతి, మా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన మేరకు ఈ యొక్క అభివృద్ధిని సాధించడం జరుగుతుంది. టిడ్కో కాలనీ ఉంది ఆత్మకూరు మున్సిపాలిటీలో, ఇప్పటికి ఇంకా వాళ్ళకి వాటర్ లైన్ లేదు. అలాగే మున్సిపాలిటీలో అతి దగ్గరగా ఉన్నది స్పార్క్ సిటీ, దానికి కూడా త్రాగునీరు లేదని చెప్పారు మొన్న వెళ్తే. ఇవన్నీ కూడా ఒకటొకటిగా అన్నిటికీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఫస్ట్ వచ్చేది వేసవికాలం కాబట్టి ఎక్కడ ఏ లోటు లేకుండా ముందు త్రాగునీటి సమస్య పరిష్కరిస్తూ సీసీ రోడ్లు, డ్రైన్లు పనులు మొదలు పెడతాం. సీసీ రోడ్లు వేస్తూ అవసరమైన మేరకు ఎక్కడెక్కడ డ్రైనేజ్ కూడా ఉందో అవి కూడా తీసుకోవడం జరుగుతుంది. మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీకు చెప్పాం. తొందరలోనే ఇంకా మరొక 2-3 మాసాల్లో ఈ నియోజకవర్గంలో పెద్ద అభివృద్ధి మేళా జరుగుతుంది. బహుశా విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ ప్రారంభంలో జూన్ జూలై మాసాల్లో మరొక అభివృద్ధి మేళా జరుగుతుంది. దానికి ఆరోగ్య శాఖ మంత్రి గారు, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ గారు అయినటువంటి నారా లోకేష్ గారు, ఇంకా సంబంధిత మంత్రులు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఆత్మకూరులో ఒక అభివృద్ధి జాతరని మళ్ళీ జరిపే ప్రయత్నం చేస్తాం. ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక సంవత్సరం రోజుల పాటు అభివృద్ధి వైపే ఆలోచన చేస్తాం. తర్వాత మొదలుపెట్టిన పనులు పూర్తి చేసేదానికి ఆలోచనలు కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.